CTV news కి స్వాగతం. అశ్వాపురం మండలంలో మన బంజారా సోదరుడు మరియు సేవాలాల్ సేన అశ్వాపురం మండల అధ్యక్షులు డాక్టర్ నరసింహ నాయక్ మన బంజారా జాతికి జరుగుతున్న అన్యాయం గురించి తన గళాన్ని విప్పుతూ ఎంతో స్పష్టంగా ఈ రోజు మాట్లాడారు. వారికి మన బంజారులందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మణుగూరు మండలం అధ్యక్షులు జై సేవాలాల్, సేవాలాల్ జై బంజారా, జై జై బంజారా. సంజీవ్ నాయక్ నాయకత్వం వర్ధిల్లాలి, హుసేన్ నాయక్ నాయకత్వం వర్ధిల్లాలి.
మా యొక్క బతుకులు మీకు తెలుసు, ఎంత దారుణంగా తండాల్లో గుడాల్లో మేము బతుకుతున్నామో మీకు తెలుసు. కొన్ని ఉద్యోగాలు లంబాడి వాళ్ళు అనుభవిస్తున్నారు, కానీ మిగతా కొన్ని ఉద్యోగాలు ఎరుకల కానీ యానాది కానీ నా ఆదివాసులు కానీ అనుభవించట్లేదని అనడం అది దుర్మార్గమైన ఆలోచన. మీ యొక్క ఆలోచన మార్చుకోండి. మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. మీరు మా నాయకులు పాయ వెంకటేశ్వర గారు కానీ, తెల్లం వెంకటరావు గారు కానీ, నెక్స్ట్ సోయం బాపురావు గారు, మీరు అందరూ కలిసి సామూహికంగా లంబాడి, కోయ, ఎరుకల, యానాది, జదబ, సవర, కొండ్రెడ్డి, చెంచు అందరూ కలిసి ఒక జేఏసీ ఫామ్ అవుదాం, జాయింట్ యాక్షన్ కమిటీ. మీరే సోయం బాపురావు గారు మీరు లీడ్ చేయండి. మన యొక్క ఆదివాసీ వాళ్ళకి స్పెషల్ ఫండింగ్ ఇప్పియండి. ఐటీడీఏలు ఉన్నాయి కదండి, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీలో ఒకప్పుడు 100 కోట్లు 200 కోట్లు వచ్చేటువంటి బడ్జెట్ ఇప్పుడు కనీసం 10 కోట్లు రావట్లే. ఇది మనం మనం కొట్టుకుంటడం వల్ల కదా గవర్నమెంట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కదా. స్పెషల్ ఫండింగ్ అనేది నా ఆదివాసీ సోదరులకి మీరు ఇప్పియండి, దానికి మేము మద్దతు ఉంటాం. ఎస్సీ మా యొక్క బతుకులు మీకు తెలుసు, ఎంత దారుణంగా తండాల్లో గుడాల్లో మేము బతుకుతున్నామో మీకు తెలుసు. కొన్ని ఉద్యోగాలు లంబాడి వాళ్ళు అనుభవిస్తున్నారు, కానీ మిగతా కొన్ని ఉద్యోగాలు ఎరుకల కానీ యానాది కానీ నా ఆదివాసులు కానీ అనుభవించట్లేదని అనడం అది దుర్మార్గమైన ఆలోచన. మీ యొక్క ఆలోచన మార్చుకోండి. మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది. మీరు మా నాయకులు పాయ వెంకటేశ్వర గారు కానీ, తెల్లం వెంకటరావు గారు కానీ, నెక్స్ట్ సోయం బాపురావు గారు, మీరు అందరూ కలిసి సామూహికంగా లంబాడి, కోయ, ఎరుకల, యానాది, జదబ, సవర, కొండ్రెడ్డి, చెంచు అందరూ కలిసి ఒక జేఏసీ ఫామ్ అవుదాం, జాయింట్ యాక్షన్ కమిటీ. మీరే సోయం బాపురావు గారు మీరు లీడ్ చేయండి. మన యొక్క ఆదివాసీ వాళ్ళకి స్పెషల్ ఫండింగ్ ఇప్పియండి. ఐటీడీఏలు ఉన్నాయి కదండి, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీలో ఒకప్పుడు 100 కోట్లు 200 కోట్లు వచ్చేటువంటి బడ్జెట్ ఇప్పుడు కనీసం 10 కోట్లు రావట్లే. ఇది మనం మనం కొట్టుకుంటడం వల్ల కదా గవర్నమెంట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కదా. స్పెషల్ ఫండింగ్ అనేది నా ఆదివాసీ సోదరులకి మీరు ఇప్పియండి, దానికి మేము మద్దతు ఉంటాం. ఎస్సీ మా యొక్క బతుకులు మీకు తెలుసు.